నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో దేవి నవరాత్రుల్లో అమ్మవారిని విశేషంగా పూజ చేస్తాం. అందులో భాగంగానే కుమారి పూజ చేస్తారు. అయితే కుమారి పూజ ఎలా చేయాలి, ఎవరికి చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవి నవరాత్రులు మొత్తం పూజ చేస్తే ఏ ఫలితం వస్తుందో కన్య పూజ చేస్తే అంత ఫలితం వస్తుంది అని పండితులు చెబుతున్నారు. కన్య పూజ అంటే ఏంటో తెలుసుకుందాం. కన్య పూజకు రెండేళ్ల వయసు నుంచి పదేళ్ల వయసులోపు ఆడపిల్లలు అర్హులు. వీరిని అమ్మవారిగా భావించి పూజ చేస్తే అమ్మవారు వరాల జల్లు కురిపిస్తారు అని శాస్త్రం చెబుతుంది. ఈ పూజకు తొమ్మిది మంది అమ్మాయిలను పూజించాలి. ఒక సంవత్సరం వయసు ఉన్న అమ్మాయిలను కానీ పది సంవత్సరాలు దాటిన అమ్మాయిలకు కానీ ఈ పూజ చేయరాదు. రజస్వల అయిన అమ్మాయిలకు కూడా ఈ పూజ చేయడానికి వీలు లేదు. కుమారి పూజ చేసే అమ్మాయిలకు కులం, మతం, జాతి వంటివి చూడకూడదు. మనం పూజ చేసే అమ్మాయిని సాక్షాత్తు అమ్మవారిగా భావించాలి. ఈ కుమారి పూజను ఒక్కరు, ముగ్గురు, ఐదుగురు, తొమ్మిది మందికి చేయవచ్చు. చాలామంది నవదుర్గలుగా భావించి తొమ్మిది మందికి చేస్తూ ఉంటారు. తొమ్మిది రోజుల్లో ఏదో ఒక రోజు కుమారి పూజ చేయవచ్చు. ఒక్కరోజైనా కుమారి పూజ చేస్తే చాలా మంచిది అంటారు. కుమారి పూజ చేసే అమ్మాయిలను షోడశోపచారాలతో పూజ చేయాలి లేదా వారిని ఆనందింపచేయాలి. వారికి ఇష్టమైన బొమ్మలు కొని ఇవ్వాలి. ఇలా ఆనందపరిస్తే అమ్మవారిని ఆనందపరిచినట్లుగా అవుతుంది. మీరు పూజ చేసే అమ్మాయిని కూర్చోబెట్టి ఎర్రని పువ్వు ఇవ్వాలి. తర్వాత ఒక తాంబూలంలో కాళ్ళని కడగాలి. కాళ్ళను చక్కగా తుడిచి కాళ్లకు పసుపు రాయాలి, పారాని పెట్టాలి. తర్వాత పసుపు, బొట్టు, గంధం, పువ్వులతో అమ్మాయిని అలంకరించాలి. ఇప్పుడు తాంబూలం ఇవ్వాలి. తాంబూలంలో ఒక డ్రెస్సు, రెండు తమలపాకులు, పోకలు, వక్క, ఖర్జూరం పండు ఇవి పెట్టి ఇవ్వాలి. అంతేకాకుండా అమ్మాయికి ఇష్టమైనటువంటి చాక్లెట్లు, బొమ్మలు కొని ఇవ్వాలి. కాటుక, బొట్టు, గాజులు, అద్దం ఇవన్నీ కూడా తాంబూలంతో పాటు ఇవ్వాలి. అమ్మాయికి ఏవి ఇష్టంగా తింటుంది, ఏ వస్తువులు ఇష్టం అని తెలుసుకొని అలా ఇవ్వడం వల్ల అమ్మాయి చాలా సంతోషపడుతుంది. మనం తీసుకువచ్చినటువంటి ఈ అమ్మాయికి ఎంత సంతోషంగా ఉంచితే అమ్మవారు అంత సంతోషపడతారు. అమ్మాయిని పూర్తి స్థాయిలో సంతోషంగా ఉండేలా చూడాలి. అస్సలు ఏడవనివ్వకూడదు, అస్సలు ఇబ్బంది పెట్టకూడదు. అమ్మాయి ఎంతో సంతోషంగా ఉంటే అంత పూజ ఫలితం లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. అమ్మాయికి తెచ్చినటువంటి వస్తువులతో అలంకరణ చెయ్యాలి. ఈ పూజను ఎక్కువగా చాలామంది బాల త్రిపుర సుందరి అవతారంలో చేస్తారు. ఆ రోజు కుదరకపోతే దుర్గాష్టమి రోజు చేస్తారు. దుర్గాష్టమి రోజు కూడా కుదరని వాళ్ళు తొమ్మిది రోజుల్లో ఏ రోజైనా చేయవచ్చు. ఆ అమ్మాయికి తాంబూలం ఇచ్చిన తర్వాత రెండు దీపారాధన కుందుల్లో దీపాలు చేసి అమ్మాయికి హారతి ఇవ్వాలి. ఎప్పుడైనా మనం పూజలో హారతి దేవునికి చూపిస్తాం, మనం తీసుకుంటాం. కానీ ఇక్కడ వచ్చింది అమ్మవారు కాబట్టి అమ్మవారికి హారతి చూపించాలి.
తర్వాత అమ్మాయి పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి. తర్వాత అమ్మవారికి దిష్టి తీయాలి. ఎర్రటి నీళ్ళతో దిష్టి తీసి ఆ నీటిని, కాళ్ళు కడిగిన నీటిని అమ్మవారికి వేసిన పూలదండను ఎవ్వరు తొక్కని చోట వెయ్యాలి. మనం తీసుకువచ్చే కన్నపిల్ల వయసును బట్టి అమ్మవారి పేరు మారుతూ ఉంటుంది. అంటే రెండు సంవత్సరాల వయసు ఉన్న ఆడపిల్లకు చేసే పూజ కుమారి పూజ. ఈ పూజ వల్ల దారిద్ర్య నాశనం, దీర్ఘాయుషు కలుగుతుంది. మూడు సంవత్సరాల వయసు ఉన్న ఆడపిల్లకు చేసే పూజ త్రిమూర్తి పూజ. ఈ పూజ వల్ల పుత్ర వంశాభివృద్ధి కలుగుతుంది. నాలుగు సంవత్సరాల ఆడపిల్లకు చేసే పూజ కళ్యాణి పూజ. ఈ పూజ వల్ల విద్యాభివృద్ధి, ప్రమోషన్స్ వస్తాయి. ఐదు సంవత్సరాల వయసు ఉన్న ఆడపిల్లకు చేసే పూజ రోహిణి పూజ. ఈ పూజ వల్ల సర్వరోగ నివారణ కలుగుతుంది. ఆరు సంవత్సరాల వయసు గల అమ్మాయికి చేసే పూజ కాళికా పూజ. ఈ పూజ వల్ల శత్రునాశనం కలుగుతుంది. ఏడు సంవత్సరాల వయసు గల ఆడపిల్లకు చేసే పూజ చండికా పూజ. ఈ పూజ వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎనిమిది సంవత్సరాల వయసు గల ఆడపిల్లకు చేసే పూజ శాంభవి పూజ. ఈ పూజ వల్ల విపరీతమైన ఆకర్షణ శక్తి కలుగుతుంది. తొమ్మిది సంవత్సరాల వయసుకు గల ఆడపిల్లకు చేసే పూజ దుర్గా పూజ. ఈ పూజ వల్ల సంసారం నుంచి జ్ఞానం వైపుకు కలుగుతుంది. పది సంవత్సరాల వయసు గల ఆడపిల్లకు చేసే పూజ సుభద్ర పూజ. ఈ పూజ వల్ల భయాన్ని పోగొట్టి భద్రతను కలిగిస్తుంది. ఈ విధంగా మనం తీసుకువచ్చే కన్నపిల్ల వయసును బట్టి
కుమారి పూజ చేయాలి.
ఈ కన్య పూజ చేసే విధానంలో మూడు పద్ధతులు ఉన్నాయి.
అందులో మొదటిది,
దసరాలో మొదటి నుంచి మొదలుపెట్టి ప్రతిరోజు ఒక కన్యను తీసుకువచ్చి పూజ చేయడం. రెండవ పద్ధతి ఏమిటంటే ఏ రోజు మీరు మొదలు పెడతారో
అంతకంటే ముందు ఎన్ని రోజులు అయినవో అంతమంది పిల్లల్ని తీసుకువచ్చి పూజ చేయాలి. మళ్ళీ మనం మొదలు పెట్టిన నుంచి ఒక్కొక్కరిని పూజించాలి.
మూడవ పద్ధతి ఏమిటంటే సాధారణంగా అందరూ చేసినట్టుగా అష్టమి రోజు చేయడం. అష్టమి రోజు కన్య పూజ చేయడం ఉపయుక్తమైనటువంటి రోజు. ఆ రోజు తొమ్మిది మంది కన్యలను తీసుకువచ్చి ఉపచారాలు చేసి తాంబూలం ఇవ్వాలి. ఇదండి కన్య పూజ చేసే విధానం.
ఈ విధంగా రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు కన్యపిల్లలను తీసుకువచ్చి సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించి కుమారి పూజ చేయడం వల్ల అమ్మవారి యొక్క ఆశీర్వాదం పూర్తి స్థాయిలో మనపై ఉంటుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.